వైసీపీ వాళ్ళు ప్రభుత్వ పథకాల గురించి చంద్రబాబు నాయుడు గారు కేవలం ఎలక్షన్లో గెలవడానికే పథకాలను వాడుకుంటున్నారని, ఈ ఉచిత బస్సు అని ఇదని, తల్లికి వందనం ఎంత సరైనవి కావని పూర్తిగా జనాలకు అందట్లేదని అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు వాళ్ళకి చేతకాని పథకాలన్నీ చంద్రబాబు గారు చేస్తున్నారు. దాన్ని బ్లేమ్ చేయటానికే, చంద్రబాబు గారిని బ్లేమ్ చేయటానికే ఇదంతాను. వాళ్ళు ఒక యూనిటీగా వాళ్ళు తల ఒక మాట మాట్లాడతారు. చంద్రబాబు గారు ఇచ్చిన పథకాలు చాలా బాగున్నాయి. అమ్మఒడి కానీ, తల్లికి వందనం కానీ, తర్వాత ఫ్రీ బస్ కానీ, రైతు భరోసా, రైతుకి ఇచ్చే సబ్సిడీ ఈ డబ్బులు కానీ, మరి అట్లాగే గ్యాస్ పథకం కానీ, ఇంకా ఇట్లాంటివన్నీ ఇవన్నీ పథకాలన్నీ మహిళల నిమిత్తం ఇచ్చినాయి. ఆ రోజాకి ఈ మహిళకి ఇచ్చినవన్నీ ఏమి కనపట్ల. ఆమెకి నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఎంతసేపు నోరుంది కదా అని నోరు పారేసుకునే విధంగా మాట్లాడుద్ది. కానీ ఇచ్చిన పథకాలు అది కనపడినట్టు, అవి ఏమి లేనట్టు సభ్య సమాజానికి చెప్పాలని చూస్తుంటది. కానీ తీసుకున్న వాళ్ళకి అంతా ప్రజలకు తెలుసు, చూసే వాళ్ళకి తెలుసు. గతించిన మా ప్రభుత్వంలో రోడ్లన్నీను వరద చెరువుల్లాగా ఉన్నాయి. అట్లాంటి దాని గురించి మాట్లాడలేదు. కానీ ఇప్పుడు అన్ని రోడ్లన్నీ వేసి ఇవాళ స్త్రీశక్తి పథకం పూర్తిగా అమలు చేసిన తర్వాత వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏంటంటే ఇది వాళ్ళకి విజ్ఞతకే వదిలేయాలి. నందమూరి తారక రామారావు గారు ప్రారంభించిన పథకాల్లో స్త్రీ శక్తికి డ్వాక్రా పథకం అనేది ఒక ఎలిజిబిలిటీ పథకం. అది చంద్రబాబు ఉండగా వాళ్ళకి డబ్బులు ఏంటంటే నిలవ ఉండేవి. అదే వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత దాంట్లోంచి వాళ్ళు దాచుకున్న డబ్బులు కూడా వాళ్ళు వాడు తప్పి దానికి ఘోరంగా చేశారు. నందమూరి తారక రామారావు గారు ప్రారంభించిన ఆస్తి హక్కు, మహిళలకి ఆస్తి హక్కు ఇచ్చారు. అట్లాగే దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన స్త్రీ శక్తి అభివృద్ధి పథకంలో సొంతగా వ్యాపారం చేసుకుని తన కాళ్ళ మీద తను నిలబడేలాగా చేసే విధానంలో చంద్రబాబు నాయుడు గారు ముందు అని స్త్రీ శక్తికి మంచి ఉపయోగకరంగా చేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే గారు రోజా గారు, మాజీ మంత్రి గారు రోజా గారు, మీరు కనపట్టలేదేమో స్త్రీ తల్లికి వందనం ఇచ్చిన విధానం తీసుకున్న వాళ్ళకి అందరికీ తెలుసు. మీరు ఎంత మట్టుకి కాదు అన్నా కానీ తీసుకున్న వాళ్ళందరికీ తెలుస్తూనే ఉంటుందని చెప్పి మనం చేస్తున్నాం. ఈ దెబ్బ దీని మీద మాట్లాడేటప్పుడు కొంచెం నోరు వాళ్ళ దగ్గర పెట్టుకొని మాట్లాడటం మంచిది. మీరు రాజధానిని మాకు ఇష్టమేను, 30,000 ఎకరాల పైన కావాలని చెప్పి మీరు చెప్పారు. ఆ 30,000 ఎకరాలు సేకరించిన తర్వాత కూడా మీరు దాని గురించి ఒక పునాది వేయకుండా, ఒక పని చేయకుండా దాన్ని ధ్వంసం చేశారు. ఇవాళ అదే స్త్రీశక్తి మన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుని అదే రాజధాని అభివృద్ధి కోసం పాటుపడమని గెలిపించారు. ఇప్పుడున్న రాజధానిని కట్టలేక మూడు రాజధానులు మూడు రాజధానులు అని తన స్వార్థం కోసం విశాఖపట్నం అని, కడప, కర్నూలు అని, మరి అమరావతిని కట్టనీయకుండా మూడు రాజధానులను చెప్పి ఇది చేశారు, డిలే చేశారు. అది ప్రజలారా మీరందరూ ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు 2-3 సంవత్సరాల్లో పూర్తి చేస్తానని చెప్పారు కాబట్టి దానికి ఇప్పుడు కష్టపడుతున్నారు. మనమందరం ఆయనకు ఇంకొక కంటిన్యూషన్ అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.